నమస్తే, పూర్ణ Annapurna యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనకి తెలుగువారికి భగవంతుడిచ్చిన అపురూపమైన వరం ఏంటి అంటే పద్యాలండి. ఆ పద్యాలని ఎప్పుడో మర్చిపోయాం. ఇప్పుడు వాళ్ళకైతే అసలు పద్యం అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితి. ముందు జనరేషన్ కొంచెం తెలుసు, ఇంకా ముందు వాళ్ళకైతే కంఠస్థ కూడా వచ్చును. ఈ భాగవతంలోని పద్యాలు బొమ్మరపోతన వారు సంస్కృతం నుండి తెలుగులోకి రాసి మనకు అందించినటువంటి ఆ మహాకావ్యంలోని అపురూపమైన పద్యాలు ప్రతి ఇంట ప్రతి పిల్లలకి కూడా కనీసం చిన్న చిన్న పద్యాలు ఉన్నాయండి. ఇందులో ఒక్క పద్యమైనా నేర్పిస్తే తెలుగువాడుగా మనం గర్వించవచ్చునండి. శ్రీమద్ భాగవతం, శ్రీమదాంధ్ర భాగవతం కూడా అంటారు. బొమ్మర పోతనామాత్యుల వారు రచించిన ఈ భాగవతంలోని పద్యాలన్నీ కూడా ఆణిముత్యాలండి. అంటే పద్యం అంటే ఏంటి తెలియని వాళ్ళకి సంస్కృతంలో ఉన్నటువంటి ఈ భాగవతాన్ని తెలుగులోకి అనువదించారు పోతన గారు. అటువంటి భాగవతంలోని పద్యాలు ఎంత తెలియని వాడికైనా సరే వింటున్న కొలిది వినాలనిపించే అంత గొప్పగా ఉంటాయండి. అందులోవే రెండు పద్యాలు ఇవి. ఈ పద్యాలు ఎందులోవి అని అడిగితే ఇప్పుడు చాలామందికి తెలియకపోవచ్చును కూడానండి. పోతనామాత్యుల వారు రామభక్తుడు. ఇటువంటి పద్యాల్ని మన తెలుగువారి కోసం మాత్రమేనండి. అంత గొప్ప పద్యాలు ఆ భాగవతంలో వినాల్సిందే. కనీసం ఒక్క పద్యమైనా మన తెలుగు వాళ్ళందరూ నేర్చుకుంటే ఇంకా బాగుంటుందండి. పద్యాలు ఒక్కొక్క పద్యమైనా తెలుసుకుంటే, దానిలో అర్థం ఏంటో తెలుసుకుంటే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు ఎలా వచ్చి రక్షించాడు అన్నది మనకి ఈ భాగవతంలో సారాంశం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. నీ పాదకమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమును నితాంతాపారభూతదయయును తాపసమందార నాకు దయసేయగదే. కలడందురు దీనుల ఎడగలడందురు పరమయోగి గణముల పాలం గలడందురన్ని దిశలను గలడు కలండనెడువాడు కలడో లేడో.
లా ఒక్కంతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులాటావుల్ దప్పెను మూర్ఛ వచ్చెదను ఉండసెన్ శ్రమంబయ్యడి నీవే తప్పని తప్పరం బెరుగ మన్నింపదగుందీను నిన్. రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపు భద్రాత్మకా.